ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలో హార్బర్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. 2019కి ముందే ఓడరేవు నిర్మాణ ప్రతిపాదన ఉన్నా వైసీపీ ప్రభుత్వం దాన్ని బుట్టదాఖలు చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రతిపాదన మళ్లీ కార్యరూపం దాల్చింది. కె.పల్లెపాలెం వద్ద ఓడరేవు నిర్మాణం జరగనుంది. అయితే హార్బర్ వల్ల లాభనష్టాలపై తమకు అవగాహన కల్పించాకే Mundhadugu వేయాలని మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రకాశం జిల్లా మత్స్యకారుల కోసం కొత్తపట్నం మండలం కె.పల్లెపాలెంలో ఓడరేవు నిర్మాణానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలను ముమ్మరం చేసింది. 2019కి ముందే ఈ ప్రతిపాదన ఉన్నా వైసీపీ ఈ ప్రతిపాదనలను పక్కన పెట్టింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం హార్బర్ నిర్మాణంపై దృష్టి సారించింది. హార్బర్ పూర్తయితే ప్రకాశం జిల్లా మత్స్యకారులకు ఎంతో మేలు జరుగుతుందని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. ఇప్పటికే ఓడరేవు నిర్మాణానికి 18 ఎకరాల స్థలాన్ని గుర్తించామని తెలిపారు. 380 కోట్ల రూపాయలతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు చెప్పారు.
ఫిషింగ్ హార్బర్ వచ్చేసి జీవో నెంబర్ 28 3/2/2016లో గవర్నమెంట్ ఆఫ్ AP వచ్చేసి డెవలప్మెంట్ ఆఫ్ ఫిషరీస్ కింద హార్బర్ని శాంక్షన్ చేశారు. ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత కొత్తపట్నం దగ్గర పెడదామా లేకపోతే ఇంకా బయట ఏడన్నా తీసి పెట్టాలా అని చెప్పేసి కూడా ఒక సర్వే అదంతా కూడా చేశారు. చేసిన తర్వాత అది అప్పుడు మళ్ళీ ఆగటం, ఈ 5 ఏళ్ళేమో వీళ్ళు పట్టించుకోకుండా పోవటం, ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాం దాన్ని. అంతకుముందు గవర్నమెంట్లో ఏం చేశారంటే పాదర్ దగ్గర పెట్టాలని చెప్పి ఒక ప్రపోజల్ కూడా పంపించారు. మళ్ళీ నేను మొన్న వచ్చిన తర్వాత ఆర్డీఓ గారు, అదేవిధంగా జేసీ గారు వీళ్ళంతా కూడా ఇన్స్పెక్ట్ చేసి అది దాదాపు 17 ఎకరాలు ల్యాండ్ కావాలి అది కాబట్టి పల్లిపాలెం దగ్గర మనకి ఫిషరీస్ హార్బర్ పెడుతున్నాం.
ఓడరేవు నిర్మాణంపై స్థానిక మత్స్యకారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. హార్బర్ నిర్మిస్తే వేట కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని వాపోతున్నారు. పడవలు ప్రస్తుతం గ్రామ సమీపంలో నిలుపుకుంటున్నామని, ఓడరేవు వస్తే పార్కింగుకు ఇబ్బందవుతుందని అంటున్నారు. ఇతర ప్రాంత పడవలు వచ్చి వేట సాగిస్తే తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. హార్బర్ నిర్మాణం అవసరమైనప్పటికీ తమ అనుమానాలు నివృత్తి చేసేందుకు ఇంతవరకు ఏ అధికారి ప్రయత్నించలేదని, పునరావాసంపైన సరైన హామీ ఇస్తే తాము సహకరిస్తామని చెబుతున్నారు.
అసలు హార్బర్కి, జెట్టీకి, పోర్టుకి అసలు డిఫరెంట్ అనేది మాకు తెలియదు. అసలు హార్బర్ ఎలా కడతారు, దానివల్ల యూజ్ ఏంటి, మాకు లాభమా నష్టమా అనేది ఇంతవరకు మాకు అవగాహన లేదు. గవర్నమెంట్ దాని గురించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఒక డెమో కానీ మాకు చెప్పగలిగితే దీనివల్ల లాభమా నష్టం అనేది మేము ఒకసారి బేరేజ్ చేసుకొని అది వద్దా కావాలనే దానికి మేము తీర్మానం చేసుకుంటాం. ఇప్పుడు అడుగుతా ఉన్నాం, దాని గురించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్పిన ఇప్పటికి మాకు ఎవరు చెప్పలేదు, ఏం తెలియదు. ఓకే, అక్కడ కట్టుంటే, ఎట్లన్నా కట్టుంటే అక్కడ మమ్మల్ని తీసుకుని వెళ్ళి ఒకసారి చూపించి ఒక అవగాహన కలిగించి దీనివల్ల లాభం అనుకుంటే మేము ప్రొసీడు, నష్టం అనుకుంటే ఇబ్బందికరము.
మేము పొద్దున్న లేచిన కానించి ఏదో పని మాకు మగవాళ్ళు వెళ్ళి బతుకుదేరు మాకు అదే. మాకు చిన్న బోట్లు ఉన్నాయి, అప్పుడు పెద్ద బోట్లు వస్తాయి, అప్పుడు మా పరిస్థితులు ఏంది అది మేము బాధపడుతున్నాం.
ఇక్కడ ఉన్నది చిన్న బోట్లు అన్నీ. ఈ హార్బర్ కడితే పెద్ద బోట్లు వస్తాయి. వైజాగ్ నుంచి ఇటు మద్రాసు నుంచి చాలా దూరం నుంచి పెద్ద బోట్లు వస్తాయి. ఈ చిన్న బోట్ల వాళ్ళకి ఇబ్బంది అని అనుకుంటున్నారు అందరూ.
మా పరిస్థితి ఏమో అంత సముద్రం మీద బతికేవాళ్ళు. ఇది హార్బర్ పడితే మేము ఎట్ట బతకాలి, మేము ఎక్కడే ఆట ఆడాలి? ఆ పెద్ద బోట్ల వాళ్ళు, ఆ మద్రాసు వాళ్ళు, అదేదో దేశపోళ్ళు వచ్చి మాకు ఇక్కడ ఆటలాడుతున్నారు. వాళ్ళ నుంచి మేము సగం భయపడిపోతుంటే మళ్ళీ ఆరుబారు వేస్తున్నారు. ఆరుబారు ఎత్తి మేము ఎట్ట బతకాలి?